ఎన్నికల విషయంలో కార్మిక సంఘాల మధ్య వివాదం ముదురుతోంది. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఎన్నికలు వాయిదా పడ్డాయి. సవరించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 27న పోలింగ్ జరగాల్సి ఉంది. అయితే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఎన్నికల నిర్వహణకు సంసిద్ధం కావడానికి మరింత సమయం కావాలని తెలంగాణ ఇంధన శాఖ హైకోర్టును ఆశ్రయించింది. గుర్తింపు సంఘం ఎన్నికలను వాయిదా వేయాలని పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు విచారణను ఈ నెల 18కి వాయిదా వేసింది. ఇంధన శాఖ హైకోర్టును ఆశ్రయించడం వెనుక ఎన్ఐటియుసి నేతల హస్తం ఉందని ఏఐటియుసి నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే చేయాల్సిందంతా ఏఐటియుసి నేతలు చేసి తమపై నిందలు వేస్తున్నారంటున్నారు ఎన్ఐటియుసి నాయకులు. ఈ నెల 27న పోలింగ్ జరగనుంది. ఇకపోతే రెండు సంఘాలు ప్రచారం నిర్వహిస్తున్నాయి. తాజాగా పిటిషన్ నేపథ్యంలో సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలపై గందరగోళం నెలకొంది. ఒకవైపు ప్రచారంలో దూసుకువెళ్తున్న రెండు సంఘాల నేతలు ఇంధన శాఖ పిటిషన్ వెనుక మీరంటే మీరున్నారంటూ పరస్పర విమర్శలు చేసుకుంటున్నారు.